నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కృష్ణాష్టమి వేడుకలకు హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా కేంద్రంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీకృష్ణాష్టమి వేడుకలకు హాజరై ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, శ్రీ మహావిష్ణువు అవతరణ అయిన శ్రీకృష్ణుడు పుట్టినరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేళ శ్రావణ మాసం కృష్ణపక్షంలోనే అష్టమి తిథి రోహిణి నక్షత్రం రోజున ఈ వేడుకలు నిర్వహిస్తారు. అయితే హిందువులు అత్యంత ఘనంగా జరుపుకునే పండుగలలో ఒకటి కృష్ణాష్టమి. ఈ వేడుకల్లో తెలుగు రాష్ట్రాలలో కాకుండా దేశ విదేశాల్లో కూడా ఘనంగా జరుపుకునే కృష్ణాష్టమి అని అన్నారు. అనంతరం ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించి కృష్ణుడి వేడుకల్లో రాధాకృష్ణుడి వేషాల్లో అలరిస్తున్న చిన్నారులకు మంత్రి సీతక్క చేతుల మీదుగా పిల్లలకు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్తో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు మరియు పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
గారు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Thank you. చాలా చాలా మేము పిలవగానే వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు యాదవ సంఘం తరఫున, యాదవ యూత్ తరఫున కూడా ఎల్ల వేళలా మా యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయని కోరుతాను.
అబ్బా. అబ్బా, దిల్ బల్లే బల్లే.
ఆల్రెడీ ఉట్టుకొట్టుడు కార్యక్రమం ప్రారంభమైంది. ఇంకా పిల్లలు, పెద్దలు కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఉట్టిగొట్టు కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాల్సిందిగా మంత్రివర్యులను కోరుతా ఉన్నాము.
అన్నీ కూడా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి పాల కేంద్రానికి వేరే కాడ కూడా బిల్డింగ్ కట్టించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మరి ములుగు పట్టణ సోదరులు సోదరిమణులు, ముఖ్యంగా యాదవ సంఘం ఆధ్వర్యంలో పెద్దలందరూ, యువకులందరూ, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా అధ్యక్షుడు అందరి యొక్క మరి కుల సంఘాల అభిమాన అభిమానంతో చిన్నారులతోటి మరి కృష్ణుడు రాధా వేషాలతో ఈరోజు మనల్ని అందరినీ కూడా ఆనందపరచడం కోసం వచ్చిన చిన్నారులందరికీ కూడా దీవిస్తూ ప్రతి ఒక్కరం కూడా అత్యంత వైభవంగా కృష్ణాష్టమిని మనం నిర్వ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మన పట్టణంలో మరి యాదవ సోదరుల ఆధ్వర్యంలో ఇది నిర్వహించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లల యొక్క ఉత్సాహానికి ఇదొక ఉదాహరణ. కాబట్టి వాళ్ళలో మరి శ్రీకృష్ణుడు ఎక్కడ పుట్టిండు, ఎలాంటి పరిస్థితుల్లో వారు జన్మించడం జరిగింది, అదే విధంగా గత చరిత్రను కూడా తెలుసుకోవాలంటే ఇలాంటి ఉత్సవాలు ఎప్పటికీ జరగాలి. వారి యొక్క జయంతిని మనం చాలా విజయవంతంగా నిర్వహించుకుంటే పూర్వీకుల యొక్క గొప్పతనం కూడా ఈనాటి యువతరానికి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు మేము రవి గారికి కూడా ఫోన్ చేసి ఈరోజు మరి శ్రీకృష్ణుని జన్మదిన వేడుకల సందర్భంగా మరి మన వాడలో ఇలాంటి కార్యక్రమం చేస్తే నేటి తరం పిల్లలకు కూడా కృష్ణుని యొక్క అవతారము, వారి యొక్క విశిష్టత తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా చేసుకోవాలని చెప్పి మేము కూడా ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా సంతోషం. మీ అందరికీ కూడా శ్రీకృష్ణుని జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
నడుం బిగించి నడిచే నీ వెంట సీతక్కకు దీవెన.